హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫైవ్ ఇయర్స్ బేబీకి అయితే బాడీ పార్ట్ కటింగ్ అయితే చూడండి. ఇది వచ్చేసి లైనింగ్ ఇలా టూ ఫోల్డింగ్స్ చేయాలి. మనం హ్యాండ్స్ ఎలా కట్ చేసుకుంటామో అదేవిధంగా క్లాత్ కూడా ఫోల్డింగ్ చేయాలి. ఇక్కడ పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. చంక down five and half, neck width వచ్చేసి మూడు ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా పైన ఖర్చు కొంచెం డౌన్గా మార్కింగ్ చేస్తాం కదా షోల్డర్స్, అందుకోసమని ఇలాగా చూపిస్తున్నాను. చెస్ట్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, నడుము వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్. ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా క్రాస్గా ఇలా కొంచెం కర్వ్ క్రాస్గా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లేకుండా ఫిట్టింగ్ బాగా వస్తుంది. తర్వాత ఇక్కడ షోల్డర్స్ దగ్గర కూడా కొంచెం క్రాస్గా మనం బోట్ నెక్ బ్లౌజ్లకి షోల్డర్ వైపుకి క్రాస్గా మార్కింగ్ చేస్తాం కదా, అలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ ఫ్రంట్ రెండు ఒకేసారి కట్ చేసుకోవచ్చండి. ఇలాగా ఇక్కడ చూడండి, బాడీ పార్ట్ వచ్చేసి మొత్తం ten inches, one inch extra add చేసుకొని పైన కింద జాయింటింగ్ ఖర్చులకు యాడ్ చేసుకొని లెవెన్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఇది ఓన్లీ బాడీ పార్ట్. సేమ్ ఇదే విధంగా మెయిన్ క్లాత్ కూడా ఫోల్డింగ్ చేసి టూ ఫోల్డింగ్స్ అయితే చేసి కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా టూ ఇంచెస్ తీసుకోవాలి బాడీ పార్ట్కి కూడా ఖర్చు. ఇలా ఫిట్టింగ్ లైన్ దగ్గర ఇలా టక్స్ పెట్టాలి. ఇక్కడ నెక్ దగ్గర కూడా నెక్ విడ్త్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నాను. ఇలా డౌన్ మూడు ఇంచులు, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా రౌండే తీసుకున్నాను. ఇలాగా ఇక్కడ షోల్డర్స్ దగ్గర కొంచెం ఫ్రంట్ నెక్ మూడు ఇంచులు అయితే తీసుకున్నాను, బ్యాక్ నెక్ రెండు ఇంచులు. ఇలాగా కొంచెం రౌండ్ షేప్ నీట్గా ఉంటుంది. ఇలా కొంచెం లోపలికి ఇలా మార్కింగ్ చేయడం వలన. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా ఇలానే కట్ చేసుకోవాలండి. బాడీ పార్ట్ కూడా పొడవు హైట్ చూసుకొని బాడీ సేమ్ స్ట్రైట్గా కట్ చేసుకొని ఫిల్స్ పెట్టుకుంటే జాయింటింగ్ చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్ కూడా ఈజీగా ఉంటుంది కదా, పఫ్ హ్యాండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.